ఇప్పుడు రాబోయే రోజు ఇక్కడ పెడుతున్నారు. నేను అడుగుతున్నా మిమ్మల్ని ఒకటే, అన్నా క్యాంటీన్ కూడా రద్దు చేసిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి, అవునా కాదా? బాధ అనిపించలేదా మీకు? పేదవాడికి కడుపు నిండా తిండి పెడతా ఉంటే మంచి. నేను ఒకటి ఆలోచించాను, తమిళనాడులో ఉంది, కర్ణాటకలో ఉంది, అది స్టడీ చేసి దానికంటే బ్రహ్మాండంగా మంచి ప్రిమిసెస్ తయారు చేసి అక్కడ అన్నం పెడితే ఈరోజు ఈడొచ్చి మొత్తం తీసేశారు. కానీ ఇక్కడ వర్మగారి నాయకత్వంలో ఐదు వందల ఎనిమిది రోజులు అన్నా క్యాంటీన్ మేనేజ్ చేశారు. వారిని అభివృద్ధి చేస్తున్నాం. మినరల్ వాటర్ అయితే ఫౌండేషన్ ద్వారా ముప్పై ఒక్క గ్రామాలకి ఐదు రూపాయలకి ఇరవై లీటర్లు ఇస్తున్నాడు. వైద్య ఖర్చుల నిమిత్తం పేదవాళ్ళకి ఆర్థిక సహాయం చేస్తున్నాడు. పాస్టర్లకి క్రిస్మస్ కానుక ఇచ్చాడు. ఇమాములకి మౌజములకి రంజాన్ తోఫా ఇచ్చాడు. మసీదు నిర్మాణానికి ఆర్థిక సహాయం చేశాడు. చర్చ్ నిర్మాణాలకు ఆర్థిక సహాయం చేశాడు. గుడి నిర్వహణకు ఆర్థిక సహాయం చేశాడు. రంజాన్ మాసంలో ఇఫ్తార్ విందులు ఇచ్చాడు. మండల స్థాయిలో సెమీ క్రిస్మస్, నియోజకవర్గ స్థాయిలో గ్రాండ్ క్రిస్మస్ చేశాడు. దివ్యాంగులకి ఏమేం కావాలన్నా అవన్నీ కూడా సహాయం చేశాడు. ఉచిత కంటి వైద్య శిబిరాలు పెట్టాడు. ఉచిత వైద్య శిబిరాలు పెట్టాడు. పుస్తకాలను ఫ్రీగా సరఫరా చేశాడు. ఇది వర్మగారి బ్రాండ్. రాజకీయాలు కాదు, సేవాభావం వర్మగారి అభిమతం. ఈరోజు ఆయన వచ్చింది మీకు న్యాయం చేయాలని, మీకు సేవలు అందించాలని, తద్వారా వారు కూడా మంచి పేరు తెచ్చుకోవాలని వచ్చిన వ్యక్తి వర్మ గారు. ఇంకో పక్క ఇప్పటికుండే వ్యక్తి కోన, పోటీ కోన, ఇప్పటి వరకు ఉండే కోనే. నేను అడుగుతున్నా తమ్ముళ్ళు, మీరు చెప్పండి, ఇసుక మాఫియా ఎవరు చేస్తున్నారు అడుగుతున్నా, ఎవరు చేస్తున్నారు అడుగుతున్నా. యాభై అడుగులు లోతుకి ఇసుక ఊడ్చేశారు ఈ పెద్ద మనుషులు. దీనివల్ల భూగర్భ జలాలు ఉంటాయా మీకు? మీ గ్రామానికి కావాలంటే ఇసుక దొరుకుతా ఉందా మీకు? జగన్ జగనన్న కాలనీ దోపిడీ మొత్తం ఇక్కడ ఒకసారి చూస్తే మొత్తం తక్కువ ధరలకు కొని ఎక్కువ ధరలకు అమ్ముకొని దాంట్లో కూడా డబ్బులు కొట్టేసిన గొప్ప నాయకుడైన.
ఇంకో పక్క ఎవరన్నా ఇక్కడ కాలనీ వేయాలంటే ఎంత కట్టాలి? ఎంత? పది లక్షలు. మొత్తానికి కాదు, ఎకరాకు పది లక్షలు. ఒక ఎకరాకు పది లక్షలు. ఏం తమ్ముళ్ళు, పెట్రోల్ బంకు, పెట్రోల్ బంక్ అందరూ అక్కడికే పోవాలి కదా, వేరే పెట్రోల్ బంకే ఉండకూడదు కదా. అంటే ఏంటిది ఇంత అరాచకం ఏంటి? ఇది కూడా ఏంటి? సూర్యలంక తీర భూములపై కన్నేశాడు. నాలుగు వేల ఎకరాలు టూరిజానికి పనికొచ్చే ల్యాండ్ కొట్టేయాలని చూశాడు. వైద్య కళాశాలలో స్కామ్. ఇక్కడ ముప్పై కోట్ల రూపాయలు కొనుగోలు చేయడానికి పన్నాగం వేశాడు. పదమూడు ఎకరాలు, అది కూడా ఆగిపోయే పరిస్థితి వచ్చింది. భావన్నారాయణ స్వామి ఆలయం, అది కూడా కోట్ల విరాళాలు సేకరించి ఆ డబ్బులు ఖర్చు పెట్టాడా తమ్ముళ్ళు అని నేను అడుగుతున్నా. అది కూడా ఖర్చు పెట్టలేదు. ఓరుగంటి రెడ్డి కార్పొరే ఇక్కడ వచ్చినప్పుడు ఓరుగంటి రెడ్లకు ఒక కార్పొరేషన్ ఇచ్చి వాళ్ళని ఆర్థికంగా డెవలప్ చేయాలి. ఈ నియోజకవర్గంలో ఎక్కువ ఓరుగంటి రెడ్లు ఉన్నారు, నాకు ఐడియా కూడా ఉంది, వాళ్ళందరూ ఇబ్బందుల్లో ఉన్నారు. తప్పకుండా వాళ్ళని కూడా ఆర్థికంగా పైకి తీసుకురావడానికి ఒక కార్పొరేషన్ పెట్టి తప్పకుండా ఆదుకుంటామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఏదైతే ఈరోజు చెప్పానో ఇవన్నీ కూడా మేము తూచా తప్పకుండా మేము అమలు చేస్తాం. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరేది, రేపు జరిగే ఎన్నికలు మా కోసరం కాదు, ఈ రాష్ట్రం కోసరం. తెలుగుదే ఈ కూటమికి మీరు ఓటేస్తే సహజ వనరుల దోపిడీ ఉండదు, ధరల మీద బాధుడే బాధుడు ఉండదు, కక్ష రాజకీయాలు ఉండవు, ప్రజాస్వామ్యం పైన దాడి ఉండదు, వ్యవస్థల నిర్వీర్యం ఉండదు. ప్రజలకు నమ్మకం భరోసా కల్పించి నెంబర్ వన్ స్టేట్గా ఆంధ్రప్రదేశ్ తయారు చేయడానికి మేము ముందుకు వస్తాం. నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు వస్తాం. సంక్షేమం, అభివృద్ధి రెండు కూడా పేర్లుగా తీసుకెళ్లి సమాంతరంగా తీసుకెళ్లి అభివృద్ధి చేసే బాధ్యత మాది. ఎక్కడ కూడా ఒకటి హామీ ఇస్తున్నా, సంక్షేమానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ. సంక్షేమ సంక్షేమాన్ని ప్రారంభించిన నాయకుడు ఎన్టీ రామారావు గారు. పద్నాలుగు పంతొమ్మిదిలో నేను ఖర్చు పెట్టింది పంతొమ్మిది పాయింట్ రెండు పర్సెంట్ ప్రణాళికలో ఖర్చు పెడితే, జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది పదహైదు పాయింట్ ఎనిమిది పర్సెంట్.
పంతొమ్మిది పర్సెంట్ ఎక్కువ, పదహైదు పర్సెంట్ ఎక్కువ అని మీరు ఆలోచించాల్సిందిగా నేను కోరుతున్నా. అందుకే అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఈరోజు మీ ఉత్సాహం చూశాను, అభిమానం చూశాను, నాకు ఏ మాత్రం అనుమానం లేదు, గెలుపు మంది, గెలుస్తున్నాం.
రోడ్డు రోడ్డు మీద ఉన్నాడు సార్, అతను చనిపోయాడు, రోడ్డు మీదే ఉన్నాడు.
ఇక్కడ ఈరోజు పాపం ఒక వ్యక్తి మీటింగ్కి వచ్చి ఇక్కడంతా రష్ ఉందని తిరిగిపోతూ దారిలో ఆర్టీసీ బస్సు కొట్టే చనిపోయాడు. మన మీటింగ్కి వచ్చి తిరిగిపోతూ, నేను రాకమునపే చాలా బాధేస్తుంది. నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నా. కుంచాల వెంకటరత్నం, అప్పిగట్ల వడ్ర కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తి, ఏది ఏమైనా మన కుటుంబ సభ్యుడు, నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ, ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఏమాత్రం కూడా హామీలు ఇవ్వకూడదు. ఆ కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా ఆదుకోవాలో ఆదుకుంటామని మరొక్కసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు.
రేపు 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 నేను వెళ్ళి చూసి వస్తాను సార్.
జై హింద్. వర్మ గారు రేపు వెళ్తారు, చూసి అన్ని విధాలుగా సహాయం ఏం చేయాలనో ఎన్నికలప్పుడు కాకుండా తర్వాత చేస్తారు. ఓకే తమ్ముడు, అందరూ సిద్ధంగా ఉన్నారు కదా? కృష్ణప్రసాద్ కూడా ఒక ఉన్నతమైన వ్యక్తి. ఆయన నేను వ్యక్తిగతంగా చూశాను. నేను సీఎంగా ఉంటే తొమ్మిది సంవత్సరాలు ఐపీఎస్ ఆఫీసర్గా నా దగ్గర పనిచేశారు. మంచి వ్యక్తి, చాలా మృదు స్వభావి, నీతి నిజాయితీగా బతికాడు, పది మందికి ఉపయోగపడ్డాడు. అందుకే నేను ఎతికెతికి కృష్ణప్రసాద్ గారికి ఇచ్చాను. ఒక సామాజిక వర్గానికి న్యాయం కూడా చేయాలని ముందుకు వచ్చాం. కృష్ణప్రసాద్ని, వర్మ గారిని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Psycho, psycho, psycho పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. సీమ చెల్లెమ్మ, అత్తలి చిన్నమ్మ, సీతలమ్మ అమ్మమ్మ అంటుందొకటేరా. సైకో, సైకో, సైకో పోవాలి, సైకిల్, సైకిల్, సైకిల్ రావాలి. కాలేజ్ కుర్రాడు, చేతిలో ముసలోడు, బడిలో పుట్టోడి స్లోగన్ ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా.
Cycle రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి. Krishna Godavari Rushikonda కన్నీరు మన ఇష్టాగనులన్నీ చెబుతుందొకటేరా. సైకో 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 పోవాలి, సైకిల్ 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 రావాలి. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణగల మాటైన నిర్ణయం ఒకటేరా. సైకో పోవాలి, సైకిల్ రావాలి, సైకో పోవాలి, సైకిల్ రావాలి.
కదలిరా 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 కదలిరా.
రా కదలిరా కదలిరా,
పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా.
రా కదలిరా కదలిరా,
రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా.
జగనూడల మర్రి మన మెడలెక్కి కూర్చుంది, చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకనివ్వదే అది. దాన్ని తుంచి వేలు తెంచే ధైర్యముంటే రా రా రా. ఈ కలి ఆకలికి బలయ్యింది చాలు, తెలుగు జాతి తిరుగుబాటు నేటితోనే మొదలు.
కదలిరా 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 కదలిరా, పిలుపు కాదు తెలుగుదేశ శంఖారావమురా. కదలిరా కదలిరా, రాతి యుగాన్ని వదిలి స్వర్ణ యుగం వైపు రారా. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో శైలికుడా, సమయము తెలియని సేవకుడా, యువనవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి
దేశాలు విడిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విధిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.